చికెన్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పిసుకోవడమే. ఇంకా మొక్కజొన్న పిండి, శనగపిండి వేసుకోవడమే.
తగిన మధున.
ఆయిల్ తగిన, పచ్చిమిర్చి తగినంత.
అద్దినా.
నూనె బాగా కాల్చుకున్న తర్వాత ఒక్కో పీస్ వేసుకోవాలి.
కుండలో Chicken pakoda.
కుండలో Chicken pakoda. Chicken pakoda, కొత్తిమీర, ఆనియన్స్. ఆకు, ఇస్తరాకు, అరిటాకు.
తాటాకు అనుకున్నా.
ఈరోజు కుకింగ్
లఫడా.
Chicken pakoda.
Chicken పకోడానా?
Pakora.
Chicken pakora.
Pakora.
Chicken ఎన్ని కేజీలు అవయా?
2 కిలోలు.
2 కేజీలు చికెన్.
रस्ते में है ना
क्या होता रे?
गीला होना कुछ है।
క్యా హోతా దేవా.
చెట్టును కాపాడుతాను. సరే జహీరా.
क्या वो हम जाकर अंदर आगे शटर डालेगा तेरा सोच ले संभालना रूम जाने का अंदर बैठने शटर चलने।
అబ్బాయిలా లెక్చర్ అలాగే జానా కదా.
वो क्या जरूरत
చీటి.
बोलो भाई.
ना इमरान भाई रे, वो काम भी हो गया।
सऊदी गया।
हाँ मान लिया, काम हो गया।
సన్న పీసులు కండల వరకు కోసే చిన్న చిన్న.
యా ఇలా.
సన్న సన్న.
బకలేమా చి
अच्छी खाते हो ना।
బకల.
काटेंगे।
కండ ఆతలే కండ.
कौन है कहीं पाँव चटनी बना खाना जरूरी ले।
डालिंग उठा के भी।
దాదా కండల వరకు సెపరేట్.
ఓకే ఓకే.
जल्दी जल्दी कट जरा ये। मैं क्या बोला रे?
बोला नहीं।
आज क्या करना मारी बात.
मैं बोला माँ.
పొయ్యి నిండా కట్టెలు పెట్టుకొని కట్టెల కింద మంట పెట్టి మంట
చెయ్యి మసాలాలు కూడా ఎత్తి.
అన్ని తెంగి ఒక వంటకం.
పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి.
ఇదే.
మిరపకాయలు.
मिर्चा उमर मिर्चा में काट डाला।
चाकू अबे की क्या?
బకలే.
दे डालते ना कितने।
ఇదే హింబకలే హింబకలే.
అన్నీ బాగా కడుక్కోవాలి. దాని తర్వాత పిసుక్కోవాలి. పిసుక్కున్న తర్వాత ఇంచుకోవాలి.
तू मारा से गोशा। गोशा मारता है।
చూడండి ఎట్టొచ్చిందో మట్టి.
కరెక్ట్ కరెక్ట్ कहता है बोले ना बगुड़ रहता लगा नहीं.
नहीं मौसी।
मामूना कने वो दुकान में मामूना जमे जब से सीएम गोश्त का।
2 కేజీల చికెన్ని మా వాళ్ళు తిప్పి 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 3 కేజీలు చేశారు. తమ్ముడు చాలా పెద్దోడు అయిపోయాడు. మా వాళ్ళు చికెన్ యుద్ధమే చేస్తున్నారు. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా అంత అయింది. ఎంత? 5:30. మా వాళ్ళు అయితే సాయ సత్తువల ప్రయత్నించి మంటనైతే పెట్టారు. సో మంట అయితే అధికంగా వస్తుంది, దాంతోపాటు పొగ కూడా వస్తుంది. ఇదంతా కూడా మా ఏరియా. నేను
మొత్తం ఎట్ట కలుపుతారు? ఆడ ఏం లేకుండా.
తిరగదు, చేయి తిరగద్దు దాంట్లో.
ఉప్పు, సన్నుప్పు, కారం ఫుల్ వేసుకోవడమే. మా వాళ్ళు ఈరోజు ఫుడ్ కలర్ మర్చిపోయారు, మరి ఇది ఎర్రగా రాదు. సో కారం కొంచెం దయచేసి ఎక్కువ వేసుకుంటే మంచిది.
బస్సులే.
ఎక్కువ చికెన్ మసాలా. అదేంది ఇది? పసుపు.
సరిపోయినంత.
కొంచెం వేసుకోండి లైట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో ఒకటి, దీంట్లో ఒకటి, దాంట్లో ఒక రెండు మళ్ళా ఎక్స్ట్రా.
అండ చూడలే.
ఓ కోడిగుడ్డేదే?
ఆమానా?
ఓ కోడిగుడ్డేదే?
కోడిగుడ్డు మర్చిపోయి వచ్చారులే.
వదాలు వదా పెరుగు జరుగునే లేరు దాల్ రే బా.
ఆమానా పిసుక్కోవడమే ఇంకా.
అటికి.
ఇదేంది ఇదే? ఏంది దాని పేరు?
Corn powder.
Corn flour, మొక్కజొన్న పిండి వేసుకోవడం. దీని తర్వాత శనగపిండి.
శనగపిండి, ఎగ్గు, ఎగ్గులు ఆయనే.
శనగపిండి వేసుకోవడమే.
తగినంత.
కరకరలాడేంత వరకు.
ఈ మహమ్మదు.
ఆయిల్ తగినంత.
బరో భాయ్ ఆతే క్యా ఏ Chicken pakoda.
పిసుక్కోవడమే.
అయ్యే.
పిసుక్కోవడమే, బాగా గట్టి పిసుక్కోవాలా.
ఇలా.
పచ్చిమిర్చి తగినంత. ఏరా ఎంతసేపు చెప్పు.
देखो दाल कम है तो पुरानी छनक लिया.
అలా.
మిరపకాయలు
అయిగోరా దేనికో.
కూడా తీయాలా చెప్పావుగా.
बस ले रे बोलना बोल रहा दुकान और जुम छोटे गाड़ डाल के हिम चार रंदे.
वैसे लंबे अच्छे रहते हैं खाने वो।
కానీ రా.
ఓ ఇటు నాలుగు ఇటు.
कर पाए।
పచ్చిమిర్చి.
కొత్తిమీర గార్నిష్ కల్లి.
కొత్తిమీర లాస్ట్ లో, ఇప్పుడే వేస్తే మాడిపోదా.
పుదీనా తల్లి. ఉల్లిపాయ కోసిరా పిండు.
ఉల్లిపాయ.